మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
చెప్పురా నువ్వు.
నువ్వే చెప్పురా అయితే.
నువ్వే చెప్పురా నాయన.
ఏంటయ్యా మీలో మీరు మాట్లాడుకుంటున్నారు?
ఇదిగో సార్ 10,000 సార్. మరి
ఎంత ఇది? 10,000 ఏంటి నాకు భిక్షం ఇస్తున్నావా? ఇదే వేరే సైట్కి కొలిస్తే 1,00,000 రూపాయలకి పైన ఇస్తారయ్యా. మీరు పేదవాళ్ళని 30,000కి మాడితే సంతలో బేరంలా మాడుతున్నారేటండి? నేను మీ గురించి ఆలోచిస్తుంటే మీరేంటయ్యా నన్ను ఇంత చీపుగా చూస్తున్నారు?
మేము పేదవాళ్ళమి బాబు, మాకు అంత డబ్బు లేదు బాబు. మాము ఇయ్యనేమో చెయ్యనేమో, కనుకరించండి బాబు.
అప్పు ఎలా తీర్చగలమురా?
మీ తాతలు ఇచ్చిన భూమి ఉంది, దేవుడిచ్చిన బలం ఉంది, ఎలాగోలా చేసి తీరుద్దాంరా. డబ్బులు రేపు ఇద్దామని చెప్దాంరా.
సరే పదరా.
ఏటయ్యా ఈవిడ నా దగ్గర ఏడుస్తుంది, పంపించండి.
సార్ డబ్బులు రేపు ఎలాగోలాగా ఏర్పాటు చేస్తాను సార్.
సరే అయితే ఈరోజు కొలుస్తాను, రేపు డబ్బులు ఇచ్చాక సర్వే రిపోర్ట్ ఇస్తాను. అమ్మా నువ్వు డబ్బులు ఇస్తేనే కొలుస్తానమ్మా, లేకపోతే అవదు. ఇక్కడికి ఎందుకు అలా ఏడ్డావు?
ఏరా ఇక్కడ కాశారు?
ఒక 30,000 కావాలి సార్.
ఏంటి డబ్బులు? ఒరే, ఇక్కడ డబ్బులు నాకు ఎలాగ వస్తాయరా? ఇప్పుడు రోడ్డు మీద అడుగుతారా?
సార్, ఇంటికి వెళ్ళాను సార్. అమ్మగారికి అడిగితే రోడ్డుకి వెళ్ళారు అన్నారు సార్. సార్, ఒక 30,000 చూడండి సార్, చాలా అర్జెంట్ సార్, 30,000.
సరే ఇస్తాను. నా గడువులోపు ఇవ్వలేకపోతే కనుక మీ పొలం మటుకు లాక్కుంటాను రా. సరేనా? ఓకేనా?
అయ్యో, అదేం లేదు సార్, గడువులాగా ఇచ్చేస్తాను సార్ మీ డబ్బులు మీకు.
సరేలే, అయితే ఇంటికి రండి. రేపు మార్నింగ్ వస్తే ఇంటికి ఇస్తాను.
సరే సార్, ఉదయానికి వస్తాను సార్.
పాప, కొత్త ఫోన్ తెచ్చింది రారా చూడు, వన్ ప్లేస్.
ఏం కొత్త ఫోనో ఏంటో, మీరు కొన్న ప్రతిసారి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
కొనడం వల్ల సమస్య వస్తుందంటున్నావా? సమస్యలు నేను కొనడం వల్ల రావట్లేదు, మీరు సోమరులే ప్రార్థన చేయకపోవడం వల్ల వచ్చింది సమస్య.
మేము ప్రార్థన చేస్తున్నామో లేదో మీరు చూస్తున్నారేంటి? మీరు టీవీ తెచ్చారు, అదిగో ఆ ఉయ్యాల కింద పడిపోయి పాపకి దెబ్బ తగిలింది. ఈ వాషింగ్ మిషన్ తెచ్చినప్పుడు పాప సైకిల్ నుండి పడిపోయి దెబ్బ తగిలింది. ఇదిగో ఈ ఫోన్ తెచ్చారు, ఇప్పుడు పాప కళ్ళు తిరిగి పడిపోయిందని మాస్టర్ గారు ఇంటికి పంపించేశారు. అదిగో ఆ మంచం మీద పడి ఉంది.
అయితే ఇదంతా నా వల్ల అయిందంటావా?
ఏమో నాకేం తెలుసు, ఎలా సంపాదించి తెస్తున్నారో, కానీ ఇలాగే ఏదో ఒకటి అవుతుంది.
బ్రదరు,
ఎవరు సార్ మీరు?
మాది పక్కూరేనండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని బైబిల్ చదవడానికి వచ్చానండి. సార్, మిమ్మల్ని చూస్తుంటే చాలా విసారంగా ఉన్నారండి. ఏం జరిగింది సార్?
ఏం చెప్పమంటారండి మా బాధలు. నేను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీనండి, కానీ మనశ్శాంతి లేనివాడినండి. ఇంట్లో సమస్యలు ఎలా ఉన్నాయంటే, ఒక పక్క పిల్లలకు వ్యాధులు పట్టి వదలట్లేదు, ఒక పక్క ఇంట్లో మాకు ఎప్పుడు పోరే. మేము బయటికి దర్జాగా కనబడుతున్నామండి, కానీ ఇంట్లో మేము సమస్యల వలయంలో ఉన్నామండి.
సార్, మనకి యేసుప్రభులో తప్ప మరి ఎక్కడి నుండి సహాయం రాదు సార్.
మేము దేవుని నమ్ముకున్నామండి. ప్రతి వారం చర్చికి వెళ్తాం, ఎప్పుడూ మానము. కానీ మాకెందుకు ఇలా జరుగుతుందండి?
నాకు తెలిసినంత వరకు ప్రతిదీ మేలుకే సార్.
ప్రతీదీ మేలుకైనా ప్రస్తుతానికి భరించలేకపోతున్నామండి.
బాధ అంటే అలాగే ఉంటుంది సార్. భరించలేనిదే బాధ. భరించగలిగితే దేవుడు దాన్ని మధురం చేస్తాడు.
ఇంతకాలం భరించే వస్తున్నామండి, ఇంకా భరించలేకపోతున్నామండి. నా బాధలు ఇంట్లో వాళ్ళు కూడా చెప్పలేకపోతున్నామండి. చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేరండి.
ఇంట్లో చెప్పకపోవడం కాదండి, భార్యకు చెప్పండి. ఏకీభవించి ప్రార్థన చేయండి. దేవుడు వింటాడండి. ఎందుకంటే ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను వింటానని చెప్పాడండి. దేవుడు ఖచ్చితంగా వింటాడు. మీ ఇద్దరు కలిసి ప్రార్థన చేయండి.
మీరు అన్నమాట వింటుంటే నాలో నాకే చాలా ధైర్యం వస్తుందండి. మిమ్మల్ని దేవుడే పంపించారు బ్రదరు. ఖచ్చితంగా నేను ఉపవాస ప్రార్థన చేస్తాను.
ఓ బ్రదరు, మీరా? రండి రండి.
బ్రదరు, ఏంటి డల్లుగా ఉన్నారు?
ఏం చెప్పంటారు బ్రదరు, ప్రార్థన చేయడం మానట్లేదు, సమస్యలు మాకు వీడట్లేదండి. ఒకసారి రండి సార్. ఇది బ్రదరు మా పాప పరిస్థితి.
ఏమైందండి పాపకి?
High temperature fever brother. Treatment అవుతుందండి, అయినా తగ్గట్లేదండి.
ప్రతిరోజు మానక ప్రార్థన చేస్తున్నామండి, అయినా తగ్గడం లేదు.
ఇది ఒకటే సమస్య కాదు బ్రదరు, ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉందండి.
పరిశుద్ధుడివైన తండ్రి, కృపగల మా దేవా, నీకు వందనాలయ్యా. బిడ్డని స్వస్థపరచండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి దేవా. యేసునామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. బ్రదరు, నాకు ఒకటి అనిపిస్తుందండి, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది జరగలేనప్పుడు ఉపవాస ప్రార్థన ద్వారా జరుగుతుంది బ్రదర్. ఇంతవరకు మీరు వైద్యులను సంప్రదించారు, అయినా నయం కాలేదు. నాకు తెలిసినంత వరకు ఇది తప్ప మరొక దారి లేదు బ్రదర్. కాబట్టి మీ సమస్యలన్నింటికీ పరిష్కారం కావాలంటే మీరు ఒకరోజు సెలవు పెట్టండి, గదిలోకి వెళ్ళండి, ఆ రోజంతా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. మీ సమస్యలన్నీ దేవుడే చూసుకుంటాడు.
చాలా సంతోషం బ్రదరు, మమ్మల్ని బలపరిచారు. Bye sir.
Okay brother, bye అండి.
ఎంత ఇది? 10,000 ఏంటి నాకు భిక్షం ఇస్తున్నావా? అమ్మా, నువ్వు డబ్బులు ఇస్తేనే కొలుస్తున్నామ్మా, లేకపోతే అవదు. వీడికి ఎందుకు అలా ఏడ్డం?
తెలియక పాపం చేశాను. క్షమించు ప్రభు, క్షమించు నాయన.
ప్రియమైన దేవుని ప్రజలారా, మీ అందరికీ దేవుని నామంలో వందనములు. మీ అందరికీ తెలుసు నేను విఆర్ఓగా జాబ్ చేస్తున్నానని. అయితే నా ఉద్యోగంలో విస్తారమైన రాబడి ఉందండి. అది ఎలా అంటే, గవర్నమెంట్ వారు నాకు ఇచ్చే జీతం కాక ప్రజలకు సేవ చేస్తున్నప్పుడు ప్రజల నుండి కూడా అధిక మొత్తంగా వస్తుంటుంది. అది ఎలా అంటే, నేను ఎవరిదైనా ల్యాండ్ సర్వే చేసినప్పుడు వారు సంతోషంగా కొంత అమౌంట్ ఇచ్చేవారు. అయితే అది నాకు రాను రాను వ్యసనంగా మారిపోయిందండి. దానివల్ల నేను ఎలా మారిపోయానంటే, దానివల్ల ఎవరిదైనా ల్యాండ్ సర్వే చేయాలంటే అధిక మొత్తంగా అమౌంట్ని డిమాండ్ చేసేవాడిని. అలాగా రాను రానుగా నేను ఒక డబ్బు పిశాచిగా అయిపోయానండి. వాళ్ళు ఇచ్చే డబ్బుల వలన మా ఇంట్లో కొత్త వస్తువులు వస్తున్నాయి, కానీ మా ఇంట్లో ఉన్న ఆరోగ్యం, ఆనందం బయటికి వెళ్ళిపోతుందండి. ఇది నేను చాలా కాలం గ్రహించలేదండి. అయితే అవి మానక వస్తూనే ఉన్నాయండి. ఎప్పుడైతే ఈ సమస్యలు ప్రారంభమయ్యాయో అప్పటి నుండి మా ఇంట్లో మనశ్శాంతి లేదు, మా పిల్లల ఒంట్లో ఆరోగ్యం లేదండి. మా పాప నెలలో 10 రోజులు ఆరోగ్యంగా ఉంటుందండి. మిగతా 20 రోజుల్లో మంచం మీద పేషెంట్గానే ఉంటుందండి. అలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా వస్తూనే ఉన్నాయండి. నేనేం చేయాలో తోచక విచారంగా ఉన్నప్పుడు రవిబాబు అనే బ్రదరు అనుకోకుండా కలవడం జరిగిందండి. వారంతట్లో వారే నన్ను పరిచయం చేసుకుని నా సమస్యలను తెలుసుకున్నారండి. నా సమస్య చెప్పినప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేయమని సలహా ఇచ్చారండి. అంత మాత్రమే కాకుండా కోసం భారం కలిగి ప్రార్థన చేసేవారు. అతను చెప్పిన సలహా మేరకు ఒకరోజు నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు చేసిన పాపాలన్నీ దేవుడు చూపించాడండి. వాటిలో ముఖ్యంగా ఈ లంచం తీసుకోవడం అనేది ముఖ్యంగా చూపించారండి. నాకు లంచం ఇస్తున్న ప్రజలు ఎవ్వరూ ప్రేమతో ఇవ్వలేదండి. నేను డిమాండ్ చేయడం వల్ల వాళ్ళ డబ్బులు లేకపోయినా అప్పు చేసి ఇచ్చినట్టు దేవుడు నాకు చూపించారండి. ఆ అప్పుల వల్ల వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడినట్టు దేవుడు చూపించారండి. వారు అప్పు చేసి ఇచ్చిన ఆ డబ్బుతో నేను జలసాలు చేసి ఇంటికి అనేక వస్తువులు కొనేవాడిని. అయితే మా ఇంటికి వస్తువులే వస్తున్నాయి అనుకున్నాను, కానీ వాటి వెనకాల శాపం వస్తున్నట్టు దేవుడు నాకు చూపించాడండి. ఆ శాపం వల్లనే మా ఇంట్లో మనశ్శాంతి లేదు, మాకు ఆరోగ్యం లేదు. దేవుడు ఈ పాపను చూపించి విడిచిపెట్టమన్నారు. ఈ పాపను విడిచిపెడితే మీకు ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పారు. దేవుడు చెప్పిన నాటి నుండి ఈనాటి వరకు ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోవట్లేదండి. ఇప్పుడు మా ఇంటికి లంచం రావట్లేదు, దాంతోపాటు వచ్చే శాపం రావట్లేదు. అలా నేను డబ్బు పిచ్చితో గొంగళి పురుగులాగా మారిపోయాను. దేవుడు ప్రేమతో నన్ను సీతాకోక చిలకలాగా మార్చారు. అందుకు దేవునికే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆనాటి నుండి నేటి వరకు మా కుటుంబంలో వ్యాధులు లేవు, బాధలు లేవు. కుటుంబం అంతా ప్రశాంతంగా ఉన్నాము. దయచేసి నాలాగా ఎవరును అక్రమ సంపాదన ఆశించవద్దు. దానివల్ల ఇంటికి కీడు తప్ప మేలేం జరగదని చెబుతూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. అందరికీ వందనాలు. అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు.